నమస్తే అన్న, ఇది పీలేరు మార్కెట్. ప్రతి ఆదివారం మార్కెట్ జరుగుతుంటుంది. దీని ధర ఎలా ఉందో చూద్దాం. ఇది ఎక్కువ పెద్దదైతే అనమాట. ఈ మార్కెట్లో ఇదే హైలైట్ ఉంది. సో ఎంత చెప్తున్నారన్న ఇది?
30,000 చెప్తాను.
30,000 చెప్పారా?
26కు 27కి అడుగుతారు.
ఇచ్చేస్తారు.
అడుగుతున్నారు.
వాళ్ళు అడుగుతున్నారు. మీరు ఏ రేట్ అయితే ఇస్తారు ఫైనల్?
28 అట్లా ఇచ్చేస్తాం.
28 అయితే ఇచ్చేస్తారు. మీ పేరన్నా?
రమణయ్య.
ఇది బరువు ఎంత రావచ్చు అందాజుగా? బరువు
రావచ్చు ఇప్పుడు అట్లేనా మామూలుగా?
అట్లే.
ఇప్పుడు అట్లే రావచ్చు, ఓ 70 దాకా రావచ్చు.
70 కేజీలు వస్తుందా? ఓకే. ఇది ఎన్ని పళ్ళుతో ఉంటుంది ఇది?
6 బళ్ళు.
6 పళ్ళ? 6 పళ్ళు అయితే ఉంది. ఓకే, 70 కేజీలు వచ్చేది.
32 చెప్పినా.
సరే అంకుల్, మీ పేరు?
రమణయ్య.
రమణయ్య. ప్రతి వారం వస్తాంటారు మార్కెట్కి?
వస్తాం వస్తాం. ఇంకా చాలా ఉన్నాయి అక్కడ.
Thank you. ఇంకా ఉన్నాయా?
మేకల్లో పక్కన తీసుకోవాల్సిన పోతులు.
ఓకే ఓకే. ఏ ఊరు మీది?
పెద్ద మల్లెలు.
పెద్దమల్లి. ప్రతి వారం వస్తాంటారు కదా?
ప్రతి వారం.
ఓకే, సరే అండి.